Good morning students. ఈరోజు మనం ఆర్బీఐ ద్రవ్య కొలమానాలు, ఆర్బీఐ Money Aggregates గురించి తెలుసుకుందాం. అసలు అవి తెలుసుకునే ముందు ద్రవ్యం అంటే ఏమిటో ఒకసారి చూద్దాం. వినిమయ మాధ్యమంగా ఉపయోగపడేదే ద్రవ్యం, క్రౌధర్ నిర్వచనం. ఇక సర్వాంగీకారం కలిగినదే ద్రవ్యం అని సెలిగ్మన్ నిర్వచించడం జరిగింది. ద్రవ్యం విధులను నిర్వహించేదే ద్రవ్యం అని వాకర్ నిర్వచించడం జరిగింది. వస్తువుల క్రయ విక్రయాలలో, ఇతర వ్యవహారాల్లో పరిష్కారంగా అధికంగా జనామోదం పొందినదే ద్రవ్యమని కీన్స్ నిర్వచించడం జరిగింది. ద్రవ్యం అనేది ఒక తాత్కాలిక శక్తి నిలయం అని మిల్టన్ ఫ్రీడ్మన్ నిర్వచించడం జరిగింది. ఇక ద్రవ్య కొలమానాలను, ఆర్బీఐ ద్రవ్య కొలమానాలను పరిశీలించినట్లయితే ఆర్బీఐ ద్రవ్య కొలమానాలు ప్రధానంగా 4 రకాలు: M1, M2, M3, M4. ద్రవ్య కొలమానాల్లో మొదటిది M1. ఆర్థిక వ్యవస్థలో ఆర్బీఐ చేత ముద్రించబడి చలామణిలో ఉంచినటువంటి కరెన్సీ నోట్లు ప్లస్ వాణిజ్య బ్యాంకుల వద్ద ఉన్నటువంటి డిమాండ్ డిపాజిట్లు, ఆర్బీఐ వద్ద ఉన్నటువంటి ఇతర డిపాజిట్లు, ఈ ద్రవ్య మొత్తాన్ని మనం M1 ద్రవ్య కొలమానం అంటాము. దీన్నే సంకుచిత ద్రవ్యం అని కూడా పిలుస్తాము. ఇక M2, M1 plus postal savings డిపాజిట్లు, పోస్ట్ ఆఫీసులు కూడా డిపాజిట్లను స్వీకరిస్తుంటాయి. పోస్ట్ ఆఫీసులలో ఉన్నటువంటి సేవింగ్ డిపాజిట్లు మరియు M1 కలిపి M2 ద్రవ్య కొలమానం అని పిలుస్తాము. ఇక తర్వాత M3 ద్రవ్య కొలమానం, M1 plus వాణిజ్య బ్యాంకుల వద్ద ఉన్నటువంటి కాల పరిమితి డిపాజిట్లను కలిపి మనం M1, M3 అని పిలుస్తాము. దీన్నే మనం విశాల ద్రవ్యం, బ్రాడ్ మనీ అని పిలుస్తాము. ఇది M3. ఇక M4, M1 plus postal కాల పరిమితి డిపాజిట్లు, అంటే పోస్ట్ బ్యాంకులు ఏ విధంగా అయితే సేవింగ్స్ డిపాజిట్లు, టైం డిపాజిట్లను స్వీకరిస్తుంటాయో అదేవిధంగా పోస్టల్ కూడా సేవింగ్స్ డిపాజిట్లు మరియు టైం డిపాజిట్లను స్వీకరిస్తూ ఉంటాయి లేదా సమీకరిస్తూ ఉంటాయి. M1 plus postal కాలపరిమితి డిపాజిట్లు లేదా టైం డిపాజిట్లను కలిపి మనం M4 అని పిలుస్తాము. ఈ పరిణామ క్రమాన్ని, అంటే ఈ ద్రవ్య కొలమానాల పరిమాణ క్రమాన్ని పరిశీలించినట్లయితే భారతదేశంలో 1967-68 వరకు M1 కొలమానం మాత్రమే అమల్లో ఉంది లేదా M1 కొలమానంగా ఉంది. ఈ M1 అంటే మనకు తెలుసు కరెన్సీ ప్లస్ డిమాండ్ డిపాజిట్లు.
ఇక తర్వాత 1968వ సంవత్సరంలో M1ను విస్తరించడం జరిగింది. కరెన్సీ ప్లస్ డిమాండ్ డిపాజిట్లు ప్లస్ టైం డిపాజిట్లను కలిపి M1గా విస్తరించడం జరిగింది. ఇక తర్వాత 1977 సంవత్సరంలో మనం చెప్పుకున్నటువంటి పై నాలుగు రకాల కొలమానాలను అంటే M1, M2, M3, M4 కొలమానాలను రూపొందించడం జరిగింది. ఇక తర్వాత 1997 సంవత్సరంలో వై వేణుగోపాల్ రెడ్డి అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఆర్బీఐ వర్కింగ్ గ్రూప్ సిఫార్సుల మేరకు M4ను తొలగించడం జరిగింది. అంటే ఇప్పుడు ఆర్థిక వ్యవస్థలో M1, M2, M3 కొలమానాలు మాత్రమే ఉన్నాయి. అంటే పోస్టల్ కాలపరిమితి డిపాజిట్లను ఇక్కడ పరిగణలోనికి తీసుకోవటం లేదు. ఇక తర్వాత ఆర్బీఐ ద్రవ్య కొలమానాలను పరిశీలించినట్లయితే ఈ 1990 ఇప్పుడే మనం చెప్పుకున్నాం, 1997లో వైవి రెడ్డి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు వర్కింగ్ గ్రూప్ సిఫారసుల మేరకు M4ను తొలగించారు డాక్టర్ why Venugopal Reddy. తర్వాత దీని ప్రకారం ఇప్పుడు మనం పరిశీలిస్తే M1, M2, M3 కొలమానాలు మాత్రమే ఉన్నాయి. M1 పరిశీలిస్తే కరెన్సీ నోట్లు ప్లస్ వాణిజ్య బ్యాంకుల వద్ద ఉన్నటువంటి డిమాండ్ డిపాజిట్లు ప్లస్ ఆర్బీఐ వద్ద ఉన్నటువంటి ఇతర డిపాజిట్లు, దీన్నే మనం సంకుచిత ద్రవ్యం అని పిలుస్తాము లేదా నేరో మనీ అని పిలుస్తాము. M2ను పరిశీలించినట్లయితే M1 plus ఒక సంవత్సర కాలంలోపు కాలపరిమితి కలిగినటువంటి కాలపరిమితి డిపాజిట్లు ప్లస్ బ్యాంకులు జారీ చేసిన సర్టిఫికేట్ ఆఫ్ డిపాజిట్స్, వీటిను మనం M2గా పిలుస్తాము. అంటే ఇక్కడ M2లో M1లో ఉన్న అంశాలు మరియు సంవత్సరంలోపు కాలపరిమితి కలిగినటువంటి డిపాజిట్లు అంటే టైం డిపాజిట్లను తీసుకున్నారు. అయితే ఇవి సంవత్సరం లోపు కాలపరిమితి కలిగినవి, సంవత్సరంలో మళ్ళీ ఆర్థిక వ్యవస్థలోకి ఇవి చలామణిలోకి వస్తాయి. అదేవిధంగా బ్యాంకులు వ్యాపార వర్గాలకు డిపాజిట్లను హామీగా ఉంచుకొని సర్టిఫికేట్ ఆఫ్ డిపాజిట్లను జారీ చేస్తూ ఉంటాయి వ్యాపార అవసరాల నిమిత్తం. ఇవి కూడా M2లో భాగంగా కనిపిస్తాయి. ఇక తర్వాత M3, M2 plus సంవత్సరం కంటే ఎక్కువ కాలపరిమితి కలిగినటువంటి కాలపరిమితి డిపాజిట్లు ప్లస్ స్వల్ప దీర్ఘకాలిక బ్యాంకు రుణాలు, దీన్ని మొత్తాన్ని కలిపి M3గా పిలవటం జరుగుతుంది. ఇది విశాల ద్రవ్యం లేదా మనకు M1 సంకుచిత ద్రవ్యం అంటే నేరో మనీ కాగా M3 విశాల ద్రవ్యం లేదా బ్రాడ్ మనీ అని మనం పిలుస్తాము. ఇక తర్వాత మనకు ఈ అంకెల రూపంలో పరిశీలించినట్లయితే M1 అంటే బ్యాంకులు జారీ చేసిన నోట్లు, కరెన్సీ నోట్లు 13,86,350 కోట్లు ప్లస్ వాణిజ్య బ్యాంకుల వద్ద ఉన్న డిమాండ్ డిపాజిట్లు 8,90,750 కోట్లు ప్లస్ ఆర్బీఐ వద్ద ఉన్నటువంటి ఇతర డిపాజిట్లు 14,590 కోట్లు, వెరసి మొత్తం 22,91,680 కోట్లు M1గా ఉంది. ఇక M2ను పరిశీలించినట్లయితే M1 plus postal deposits M1 22,91,680 కోట్లు ప్లస్ పోస్టల్ సేవింగ్స్ డిపాజిట్లు 46,700 కోట్లు, అంటే M2 పరిమాణం 23,38,380 కోట్లు. ఇక M3ని పరిశీలించినట్లయితే M1 plus బ్యాంకుల వద్ద ఉన్నటువంటి కాలపరిమితి డిపాజిట్లు M1 22,91,680 కోట్లు ప్లస్ వాణిజ్య బ్యాంకుల వద్ద ఉన్నటువంటి టైం డిపాజిట్లు 82,53,870 కోట్లు, మొత్తం M3 105,45,550 కోట్లు. ఇది M3. ఇక M4ను పరిశీలించినట్లయితే M1 plus postal యొక్క కాలపరిమితి డిపాజిట్లు 1,72,920 కోట్లు, మొత్తం M4 24,64,600 కోట్లు. ఇది M4. మొత్తం మీద M1 సంకుచిత ద్రవ్యం, తక్కువ పరిమాణంలో ఉంటుంది, M3 ఎక్కువ పరిమాణంలో ఉంటుంది. ఇది విశాల ద్రవ్యం లేదా బ్రాడ్ మనీగా పిలుస్తారు. ఇక ఆర్బీఐ 1997 వైవి రెడ్డి అధ్యక్షుడిగా ఉన్న వర్కింగ్ గ్రూప్ ద్రవ్యత్వ వనరులు అనేటటువంటి భావనను కూడా ప్రతిపాదించడం జరిగింది. దీంట్లో L1, L2, L3 అనేటటువంటి అంశాలు ఉన్నాయి. L1 M3 plus post ఆఫీసుల వద్ద ఉన్న అన్ని రకాల డిపాజిట్లను L1గా పేర్కొనడం జరిగింది. L2 వచ్చేసరికి L1 plus విత్త సంస్థల వద్ద గల కాలపరిమితి విత్త సంస్థల వద్ద గల కాలపరిమితి గల డిపాజిట్లు ప్లస్ విత్త సంస్థలు జారీ చేసే సర్టిఫికేట్ ఆఫ్ డిపాజిట్లు L2గా చెప్పబడతాయి. L3 L2 plus ఎన్బిఎఫ్సిలు వద్ద గల కాలపరిమితి డిపాజిట్లు ఇవి L3గా చెప్పబడతాయి. ఇవి ఆర్బీఐ యొక్క ద్రవ్య కొలమానాలు లేదా ఆర్బీఐ ద్రవ్య వర్గీకరణ. Thank you. Wish you all the best.